అస్మద్గురుభ్యో నమః. మిత్రులారా, ఆషాఢమాస సందర్భంగా ఎక్కడెక్కడా లేని కొత్త కొత్త వ్రతాలన్నీ కూడా ప్రజల మధ్యలోకి వస్తున్నాయి. కానీ మనం అలాంటివి మాట్లాడుకోకుండా అందరం కూడా సుఖంగా సుకరంగా చేసుకోవడానికి వీలుగా ఉండే మంత్రాలు అవి చెప్పుకుంటున్నాం. పదిహేడవ తారీఖు నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం పూర్తయ్యి దక్షిణాయనం ప్రారంభమవుతోంది. ఆ సందర్భంలో దక్షిణాయనమంతా ప్రత్యేకించి వ్రతాలు ఇవి చేసుకుంటారు. నాలుగు నెలల పాటు సన్యాసులు, పరివ్రాజకులు వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడా ఊరు వదిలి వెళ్ళరు, ఒకే ఊళ్ళో ఉంటారు. చాతుర్మాస్య దీక్ష అంటారు. ఒకప్పుడు మహారాజులు కూడా నాలుగు నెలల పాటు నగరంలోనే ఉంటారు. వానాకాలం సమావేశాలు ఏర్పాటు చేసుకుని పన్నులు ఎలా వెయ్యాలి ఇలాంటి ప్లానింగ్లు చేసుకుంటారు. వేసవి కాలంలో పన్నులు మడతారు, మొదలు పెడతారు. ఇది పద్ధతి. ఇదంతా చాలా పెద్ద కథ, అలా ఉంచండి. మీరు ఈరోజే కాదు, మొత్తం నెలంతా కూడా ఒక చిన్న పని చేయండి. దానివల్ల ఆర్థిక లాభం కలుగుతుంది. ఇంట్లో ఏమన్నా చిన్న చితకా సమస్యలుంటే అవి తీరిపోతాయి. అంటే సర్వరోగ నివారిణి అన్నట్టుగా చెప్తారే కొన్ని మందులు, అలాంటిదన్నమాట ఇది. ఏం చేయాలంటే కొంచెం పళ్ళెంలో నీళ్లు పోసి, మరి పెద్ద లోతున్న పళ్ళెం కాదు, మామూలు పళ్ళెంలో, దాని లోపల మట్టి ప్రమిదలో దీపాన్ని వెలిగించి ఆ నీళ్ళల్లో ఉంచండి. దీపం నీళ్ళలో మునిగిపోకూడదు, అది పెట్టుకోండి. రోజు ఇలాగే వెలిగించండి. ఈ మంత్రం చెప్పుకునేది చదవండి. లేదు మీకు అవకాశం ఉంది, కాస్త చెరువులు గట్రా దగ్గరలో ఉన్నాయనుకోండి, మెట్ట తామరాకని దొరుకుతుంది. మెట్ట తామరాకు తీసుకొచ్చి దాని మీద తులసి మట్టి కానీ పుట్టమట్టి కానీ గుప్పెడు వేసి, ఆ గుప్పెడు మట్టి కూడా నెలంతా వాడుకోవచ్చు. దాని మీద ఈ ప్రమిదతో దీపాన్ని పెట్టి వెలిగించుకోండి. మెట్ట తామర దొరక్కపోతే తమలపాకుదైనా సరే, తమలపాకు రోజు మార్చుకోగలిగితే మంచిది, లేదా నెలంతా కూడా అట్టే పెట్టచ్చు. ఇది దీనివల్ల ఇది వాయువుకి ప్రార్థన. వాయుదేవుడికి ఇంకో పేరు ఏమిటో తెలుసా? రుద్రుడు అని చెప్పి ఆ మహానుభావుడికి ప్రార్థన ఇది. ఈ ప్రార్థన మంత్రాన్ని మరీ నూట ఎనిమిది, రెండు వందల యాభై, గంటన్నర ఇలా చేయగల పదకొండు సార్లు కానీ ఇరవై ఏడు సార్లు కానీ చేసుకోండి. ఆ మంత్రం చూడండి, హాయిగా చదువుకోండి జాగ్రత్తగా. ఏమిటది?
ఉదీరయత మరుతః సముద్రతః త్వేషః అర్కః నభః ఉత్పాతయ అధ మహారుషభస్య నదతః నభస్వతః వాశిర ఆపః పృథివీం తర్పయంత్. మాకు రాబోయే నెలలో మంచి వర్షాలు పడి భూమండలం అంతా తృప్తి చెందుగాక. ఉదీరయత మరుతః, ఓ మరుద్దేవతలారా మీరు బయలుదేరండి, ప్రవహించండి, వీసండి జాగ్రత్తగా. ఉదీరయత, కింద ఒక చోట ఉండకుండా పైకి ఎగరండి. సముద్రత త్వేష, మీ లోపల కాంతి ఉంటుంది, అది మాకు తెలియదు. ఆ కాంతితోటి సముద్రం నుంచి పైకి వెళ్ళండి. అంటే సముద్రపు నీళ్లు పైకి తీసుకెళ్ళాలి. అలాగా అప్పుడు ఏం చేయాలి? మేఘాలని కిందకి లాగుతారన్నమాట. మీరు సముద్రం నుంచి వెళితే మేఘాలు వచ్చాయి, దాన్ని కిందకి లాగుతాయి. అర్కః నభః ఉత్పాతయ, ఓ సూర్య భగవానుడా, ఆ పైలోకంలో ఉన్న మేఘాలని నెమ్మదిగా ఉత్పాతయ, కిందకి దింపవయ్య, మాకు వర్షాలు పడాలి కదా అందుకోసం చెప్పి ఉత్పాతయ. అధ మహారుషభస్య నదత నభస్వత, ఓ మేఘములారా మీరు బాగా ధ్వనించాలి. బాగా ధ్వనిస్తూ ఆ మేఘాలని కిందకి తీసుకొచ్చి జాగ్రత్తగా వాశిర ఆపహ, పొదుగు నిండుగా పాలున్న ఆవు దూడకి పాలివ్వడానికి ఎంత తొందరగా ఆత్రంగా వస్తుందో అలాగే మేఘాలారా మీరు కూడా కిందకొచ్చి పృథివీం తర్పయంతు, ఈ పృథివిని తృప్తి చేయండి. అంటే మొదట ఎవరు? వాయుదేవుడు. ఓ వాయుదేవా, సముద్ర కెరటాలుంటాయే, ఇక్కడి నుంచి నీళ్ళని జాగ్రత్తగా పైకి తీసుకెళ్ళు. ఎందుకోసం? సూర్యుడు ఉన్నాడు అక్కడ. ఈ నీళ్ళని తీసుకుని ఆయన ఏం చేస్తాడు? మేఘాలు తయారు చేస్తాడు. మేఘం వచ్చిందాక మేఘం ఏం చేస్తుంది? నీళ్లు బాగా నింపుకున్న తర్వాత మళ్ళీ వాయుదేవుడు సూర్యుడే ఉంటారు. వీళ్ళిద్దరి వల్ల నెమ్మదిగా కదులుతాయి, కదిలి భూమండలం వైపు వస్తాయి. ఇంచేత న్యక్తతి వాత, వాయుదేవుడు ఎప్పుడు కూడా పైనుంచి కిందకి వీస్తుంటాడు, కింద నుంచి పైకి కూడా కిందకు వస్తాడు. వచ్చేసరికి ఆ మేఘములు ధ్వనిస్తూ, ఇంచేత వాటి సందుల్లో గాలి వస్తుంటుంది కదా, అది ధ్వని, మేఘధ్వని, ఉరుములు మెరుపులు గర్జనలతోటి బాగా వచ్చి బాగా వర్షం కురవాలి. ఎలా కురవాలో తెలిసిన ఆకలితో ఉన్న భూమి ఆ నీళ్లు తీసుకుని పంటలు బాగా పండించాలి. ఎలాగంటే ఏమిటి తెలిసిన, సముద్రపు నీరు కదండి, ఉప్పగా ఉంటుందంటావా? పశువులు గడ్డి తింటాయి. మరి గడ్డి తింటున్న ఆవులు పాలనంత రుచిగా ఎలా ఇస్తున్నాయా? అలాగే మీరు సముద్రంలో నీళ్ళని తీసుకోండి, దాంట్లో ఉన్న ఉప్పదనం మీరు తీసేసుకోండి, మంచినీళ్ళు మాకు ఇవ్వండి. ఇది ప్రార్థన. అంటే వరుణదేవతకి, వాయుదేవతకి, సూర్యుడికి కూడా ప్రార్థన. ఇది చూస్తే వర్షాల కోసం అనిపిస్తుంది, కాదు, మన కష్టములన్నీ తొలగించే అద్భుతమైన మంత్రం ఇది. గమనించండి. నైవేద్యమా మీ ఇష్టం, ఏదుంటే అది, తప్పేం లేదు. లేదు శనగలు నివేదన చేయండి. స్వస్తి.